నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
రాపూరు మండలంలోని పలు గిరిజన కాలనీలను సందర్శించి గిరిజన సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షుడు తలపల చెంచు మల్లికార్జునరావు వెంకటగిరి నియోజకవర్గ చరిత్రలో గిరిజనులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించిన ఏకైక వ్యక్తి రామ్ కుమార్ రెడ్డి గారు అని, ఎటువంటి అవినీతి మరకలేని రామ్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా మరియు గురుమూర్తి గారిని ఎంపీగా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని, గిరిజన పక్షపాతి అయిన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, రాష్ట్ర అభివృద్ధికి గిరిజనులంతా ఏకతాటిపై నుంచి ఫ్యాను గుర్తుపై ఓటు వేయాలని తెలిపారు. పై కార్యక్రమంలో గిరిజన సంక్షేమ సంఘం నాయకులు S C S T atrocity vigilance division number Mopuru Adivayya, Indla Arjun, మహిళా నాయకురాలు మల్లికా ప్రభావతి పాల్గొన్నారు.
మీటింగ్కి వచ్చారు కదా, దానికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకోసం అంటే మన జాతి ఐక్యతని ఆ రోజు చాటాం, దానికి మన ఊరు నుంచి అందరూ వచ్చారు, దానికి మాత్రం చాలా సంతోషంగా కూడా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే మన ఆ రోజు చెప్పినట్టు ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా మనం గుర్తించలా, గుర్తించిన ఏకైక వ్యక్తి రామ్ కుమార్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తికి మనం మద్దతు పలకాల. ఆయన మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన్ని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకోవాలా. ఫ్యాన్ గుర్తు పైన ఓటేద్దాము.
రెండు గుర్తులకి
ఒకటి ఎంపీకి, ఒక ఒకటి ఎమ్మెల్యేకి వేసి మనము గెలిపించుకుంటే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతారు. ప్రతి సంక్షేమ పథకం కూడా పథకం కూడా మన గిరిజన కుటుంబాలకి వస్తుంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి చేసిన మంచితనాన్ని, మనకు అందించిన సంక్షేమాన్ని మనం మర్చిపోకూడదు. పేదల ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం, ఎటువంటి అవినీతి మరకలేని మన ఎమ్మెల్యే అభ్యర్థి రామకుమార్ రెడ్డి గారు. ఒక్కసారి మనం గెలిపించామంటే మన గిరిజన కాలనీ అన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పున్నారు. ప్రతి గిరిజన ఓట్ బ్యాంక్ కూడా రామకుమార్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకొని పడాల. అత్యధిక మెజార్టీతో మనం ఆయన గెలిపించుకోవాలి. దానికి మీరందరూ సమ్మతమే కదా? సమ్మతమే కదా?
పొరపాటు కూడా వేయకూడదు.
మనం ఫ్యాన్ గుర్తుకే ఓటేయాల.
ఏమీ లే, జగన్మోహన్ రెడ్డి రావాలా, మన ఎన్ని సాగాల, పొరపాటు ఏమీ లే.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
పథకాలు రావు. ఆత్మాభిమానాన్ని చంపుకొని మనం బతుకుతున్నాం రెండు వేల పంతొమ్మిది ముందు దాకా. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఆత్మాభిమానంతో మనం ఉన్నాం. అందువల్ల అందరూ ఏమో అందువల్ల వాళ్ళు ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళు డబ్బులు వేసి సోమరిపోతులు చేస్తారు సోమరిపోతులు చేస్తారని చెప్తారు చెప్తారు మనం ఎంత మనం ఎంతవరకు చేస్తామా సోమరిపోతులు? మనం ఉన్నామా? మన పని మనం చేసుకుంటున్నాం, కానీ స్వతంత్రంగా బతుకుతున్నాం మనం. ఆ రోజు అతను వంద రూపాయలు కూలిస్తానంటే అతను ఖచ్చితంగా పోవాలి, మనం ఎదిరించలేం. ఈరోజు వేరే నూట యాభై రూపాయలు మనం ఖచ్చితంగా పోతున్నాం. అయ్యా నీ కాడికి మేము రావలేదయ్యా, మేము వేరే పని చూసుకుని చెప్తాం. ఆ ధైర్యం ఇచ్చిన ఊరు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మన వెంకటగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థిగా నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ నాన్నగారు తెలిసిందే కదా, జనార్దన్ రెడ్డి గారు. ఈరోజు చాలా గిరిజన కాలనీలలో వాళ్ళ నాన్నగారు చాలా పట్టాలు ఇచ్చారు మనకు, వాళ్ళ అమ్మగారు కూడా ఇచ్చారు. మనం నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారు కూడా ఒక అవకాశం ఇద్దాం. మొన్న ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా మన గిరిజనులు పిలిచి మాట్లాడిన చరిత్ర ఉందమ్మా? మొన్న వెంకటగిరి వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించి వెంకటగిరి చరిత్రలో ఇంతవరకు మనల్ని పిలిచిన నాయకులు లేడు, మాట్లాడిన నాయకులు. మొన్న నేదురుమల్లి రామకుమార్ రెడ్డి, నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు, తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను మన గిరిజన సంక్షేమ సంఘానికి. ఈరోజు మన ఊరికి వచ్చిన ప్రధాన కారణం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎన్నో కా ఎన్నో కాలనీలు మనం చూసాం గిరిజన కాలనీలు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎలా ఉన్నాయో కూడా చూసాం. రెండు వేల పంతొమ్మిదికి ముందు మనం ఏ ప్రభుత్వ పథకమైనా మనకు రావాలంటే నాయకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగాలి. అది నిజమా అబద్ధం అమ్మా? కానీ ఈరోజు రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, మన ఇంటికే అన్నీ వస్తున్నాయి. గాంధీజీ కళ్ళకన్నది ఏంది? గ్రామ స్వరాజ్యం. ఆ గ్రామ పరిపాలన అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది నిజం అబద్ధం అమ్మా? ఈరోజు.